బేహద్ పరం మహాశాంతి. బేహద్దు మా బేహద్దు పిల్లలకి ఆత్మిక అయస్కాంతంగా తయారయ్యేటువంటి విధి గురించి చెప్తూ ఉన్నారు. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ అపురూపమైన ప్రియమైన పిల్లలకి స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే విశేషమైన పిల్లలకి బేహద్ దాదాజీ యొక్క హృదయ సింహాసనాధికారిగా, విశ్వ కళ్యాణకారిగా, విశ్వ పరివర్తక ఆత్మలుగా ఉండేటువంటి పిల్లలకి విశేషమైన సేవాదారి, విశ్వ సేవాదారి, విశ్వ వాయుమండలం పరివర్తన చేసే పిల్లలకి విశ్వం యొక్క వాయుమండలాన్ని పరివర్తన చేసేటువంటి విధి కలిగినటువంటి ఆత్మలకి విధి సరైనదిగా ఆ రిజల్ట్లోకి వస్తే ఆ విధి ఏమై ఉంటుంది? ఫస్ట్ దాదాజీ యొక్క మూల స్థానం ఏదైతే ఉందో, దాదాజీ యొక్క మస్తకం నుండి ఏదైతే లైట్ వస్తూ ఉందో అది క్లియర్గా ఆ లైట్ను మీ మస్తకంలో ధారణ చేయండి. అది తెల్లటి పాల లాంటి పరం లైట్, పరం ప్రకాశము. మీరు ఆత్మస్వరూపంలో ఉంటూ దేహం యొక్క స్మృతి లేకుండా ఆత్మ మరియు పరమాత్మ యొక్క కనెక్షన్ తోటి మీరు ఉంటూ మీ మనసు లోపల సంకల్పం చేస్తూ ఉన్నప్పుడు బేహద్ కే బేహద్ పరం పరం బేహద్ శాంతి అనే సంకల్పం చేయండి. దీనితో అనంత అనంత బ్రహ్మాండాల్లో ఏ విధంగా పవర్ రిలీజ్ అవుతుందో ఆ టవర్ నుండి మీరు పొందవచ్చు. ఏ విషయమైతే రేడియో, టెలిఫోన్, మొబైల్ వైబ్రేషన్ ద్వారా, శాటిలైట్ ద్వారా వచ్చేటువంటి పవర్ని రిలీజ్ తీసుకొని మనకు ఎనర్జీ ఇస్తూ పనిచేస్తూ ఉంటుందో ఆ శాటిలైటు అన్ని ప్రదేశాలకు ఒకేసారి సిగ్నల్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అన్ని చోట్లకి చేరుకుంటూ ఉంటాయి సిగ్నల్స్. మూల మూలల్లో ఉన్న ప్రదేశాలకు కూడా వెళ్తూ ఉందో అదేవిధంగా మీ యొక్క రిజల్ట్ బేహద్ కళా పరంధామంలో బాపు నుండి మీరు తీసుకున్నది అలా విశ్వం నలుమూలలా వెళ్తూ ఉండాలి.
ఈ దీని రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఎలా తెలుస్తుంది అంటే, మీరు యోగం కరెక్ట్గా చేసినప్పుడు దాని యొక్క పవరు అనుభవం అవుతూ ఉంటుంది. తప్పకుండా రిజల్ట్ వస్తూనే ఉంటుంది. బేహద్దు శాంతి ప్రపంచంలో కనపడుతుంది. ఇప్పటి వరకు ఏదైతే రిజల్ట్ రాలేదో అది మీరు ఆత్మస్వరూపంలో ఉంటూ దేహాన్ని మర్చిపోయి పురుషార్థం యోగం చేసినప్పుడు తప్పకుండా వస్తుంది. ఆఖరి రూపంలో కూడా మీ యొక్క రూపాన్ని మీరు మర్చిపోవాలి. బేహద్ దాదాజీ ఎదురుగా ఎప్పుడైతే మీరు చేరుకుంటారో అప్పుడు తమను తాము స్వయాన్ని కూడా మర్చిపోవాలి. ఇదే సరైనటువంటి యోగము. ఆత్మ మరియు పరమాత్మ యొక్క కనెక్షన్ కరెక్ట్గానే జోడించబడుతుంది. మనము మన యొక్క సమస్తాన్ని మర్చిపోవాలి. ఆ స్థితిలో మనం స్మృతి అనేది చేయాలి. కేవలం జ్ఞాపకం పెట్టుకోండి. బేహద్కే బేహద్ పరంపరం మహాశాంతి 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 అనేటువంటి సంకల్పం చేస్తూ ఉండాలి. ఈ ఒక్క సంకల్పమే విశ్వం మొత్తంలో, బ్రహ్మాండం మొత్తంలో అనేక చోట్లకి, చిన్న బ్రహ్మాండానికి పెద్ద బ్రహ్మాండానికి కూడా సంకల్పం వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రతి స్థానంలో, ప్రతి బ్రహ్మాండంలో ఉన్న వాయుమండలము పరివర్తన అయిపోతుంది. అది రిజల్ట్ వస్తుంది. మీకు కూడా స్వయంగా తెలిసిపోతుంది మన యోగము కరెక్ట్గా ఉన్నదా లేక తప్పుగా ఉన్నదా అని. అయితే టెన్షను అటెన్షనుగా మారిపోవాలి. టెన్షన్ లేకుండా ఆ అటెన్షన్ పెట్టేస్తే పురుషార్థం కరెక్ట్గా అవుతుంది. ఏదైతే టెన్షన్ ఉంటుందో దాన్ని మర్చిపోండి, అటెన్షన్లోకి తెచ్చుకోండి. ఇప్పుడు మాటి మాటికి అటెన్షన్ ఇచ్చుకుంటూ ఉండండి, జ్ఞాపకం చెయ్యండి. ఏమంటున్నారు? స్మృతి చెయ్యండి. ఆధారమూర్తులుగా శక్తిశాలి స్వరూపంలో స్థిరంగా కండి. ఏదైతే ఆధారమూర్తు విశేషమైన ఆత్మలుగా ఉన్నారో బేహద్ ఆత్మలు, మీరు స్మృతి స్వరూపులుగా ఉండాలి.
ఆధారమూర్తి శక్తిశాలి స్వరూపంలో ఉంటే దూరంగా కూర్చున్నటువంటి వాళ్ళకి కూడా అటెన్షన్ను బాపు వైపుకు లాగగలుగుతారు. అనేక టెన్షన్ నుండి వాళ్ళను బయటపడేయగలుగుతారు. బాపు వైపుకి మరలించగలుగుతారు. వారికి కూడా తేలిగ్గానే అటెన్షన్ అనేది సత్యమైన తీర్థ స్థానం వైపుకు వస్తుంది. బాపు ఉండే స్థానము సత్యమైన తీర్థస్థానం అయిపోతుంది. ఇప్పుడైతే మీరు వెతుకుతూ ఉన్నారు. భగవంతుణ్ణి తెలుసుకోవటానికి ఎన్ని సాధనాలను, ఎన్ని స్థానాలను, ఎంతమందిని పట్టుకొని భ్రమించారో ఒకసారి చూసుకోండి. వెతికి వెతికి వచ్చారు కదా. బాపు కూడా మీకోసం వెతుకుతూ వచ్చారు. సైన్స్ కూడా శ్రేష్టమైన ఆత్మల యొక్క శ్రేష్ట కార్యానికి సహయోగం ఇస్తుంది. ఏమిటది? యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్, ఈ సైన్స్ సాధనాలు శ్రేష్ట కార్యానికి సహయోగం ఇస్తున్నాయి. సైన్స్ యొక్క సాధనాలేగా ఇవన్నీ. జ్ఞానం ఇచ్చేటువంటి జ్ఞానదాతను ఇవి ప్రత్యక్షం చేస్తూ ఉన్నాయి. మీ సాధన కూడా పనికొస్తూ ఉంది. సైన్స్ యొక్క సాధనాలు శ్రేష్ఠ ఆత్మల యొక్క శ్రేష్ఠ కార్యానికి సహకరిస్తూ ఉన్నాయి. హా, కొద్దిగా హల్చల్ అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు అచంచలంగా తయారు చేసుకోండి. ఎంతవరకు బేహద్ ఆత్మలు ఉన్నారో తమ స్వరూపంలో స్థిరంగా కాకపోతే సంపూర్ణ స్వరూపం గురించి తెలియనే తెలియదు. మూడు రూపాల్లో కూడా మీరు చూసుకోవాలి. ఆత్మస్వరూపం యొక్క స్థితి అనేది ఉండకపోతే ఆత్మ మరియు ఆకారి, సాకారి, నిరాకారి స్థితి మీకు అనుభవం కలగకపోతే మీరు సాధనాలను సాధనను ఉపయోగించుకోలేరు. ఎప్పుడైతే బేహద్ దాదాజీ ఎదురుగా సరైన పొజిషన్లో చేరుకుంటే నిరాకారి రూపము ఎప్పుడు అనుకుంటారో నిరాకారిగా అయిపోవాలి. ఆకారి రూపం యొక్క అనుభవము ఇక్కడే చేసుకోవాలి.
తమ సాకార స్వరూపం లోపలే ఆకార రూపము ఉన్నది. అవి అనుభవం తప్పకుండా కావాలి. సైన్స్ కూడా శ్రేష్ఠ ఆత్మల యొక్క శ్రేష్ఠ కార్యానికి సహయోగిగా అవుతూ ఉంది. కొద్దిగా హల్చలు ఉన్నప్పటికీ కూడా స్వయం అచల్గా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. స్వయం అచంచలంగా మీ రూపాన్ని, మీ స్థితిని తయారు చేసుకోండి. ఇదే ఆత్మిక అయస్కాంతము. మీరు ఏ విధంగా అయిపోతారు? ఆత్మిక అయస్కాంతంలాగా అయిపోతారు. ఆత్మలు ఎలా ఆత్మలందరినీ ఎంత తేలిగ్గా లాగగలుగుతారో చూసుకోండి. ఎంతవరకు అయితే ఆత్మిక అయస్కాంతంగా మనం కామో అంతవరకు ఆత్మలని లాగబడలేరు, ఆకర్షింపబడలేరు. రోజు రోజుకి ఆత్మలు చాలా నిర్బలంగా, బలహీనులుగా అయిపోతూ ఉన్నారు. ఎవరైతే తమ పురుషార్థం యొక్క పాదాన్ని ముందుకు కదిలించలేకపోతున్నారో, నడిచే యోగ్యులం కాదు అని అనుకుంటూ ఉన్నారు, అలాంటి నిర్బల ఆత్మలకి మీ యొక్క శక్తి స్వరూపం యొక్క శక్తి, బేహద్ కళా శక్తి, మీ దృష్టి, దృష్టి ద్వారా వచ్చే శక్తి, మీ యొక్క శక్తి స్వరూపం మీ యొక్క ఆత్మల ద్వారా వాళ్లకు అందాలి. శక్తి యొక్క దృష్టి మీ ద్వారా కావాలి. మీరు బుద్ధిలోనే శక్తిని కలిగి ఉండాలి. అప్పుడు నిర్బలమైన ఆత్మలకు సదా శక్తి స్వరూపంగా కాగలుగుతారు. మీ యొక్క శక్తి ఒక పాదం, ఒక అడుగు ముందుకు వేస్తే బాపు వైపుకి వెయ్యి అడుగులు బాపు నడిపిస్తారు. ఇప్పటి వరకు బాపు వైపుకు మీరు రాలేదు. ఇప్పుడు ఇంకా తండ్రి అంటూ నాజు నకరాలు చేస్తూ ఉన్నారు, గారాబాలు పోతూ ఉన్నారు. ఈ యొక్క స్టేజిలో బాపూజీ కూడా ఖుషీగా ఉంటారు. కానీ అంతిమంలో బాపు బాపుగా ఉండరు. ధర్మరాజు కావచ్చు. మీకు ఏ సీటు కావాలప్పుడు? సీటు కావాలా, మాయ కావాలా? ప్రజలైతే అంటారు మాయను వదిలిపెట్టండి అని. మాయ అంటది వాళ్ళను వదిలిపెట్టండి అని.
కానీ వాళ్ళైతే శుభ్రంగా మాయపైనే కూర్చొని ఉన్నారు. అంటే ఇసుక గోడల మీద కూర్చున్నారు. ఇసుక గోడలు ఎంత స్థిరంగా ఉంటాయి? కానీ మీరైతే సదా వృద్ధి కళ యొక్క అనుభవాన్ని పొందుతూ ఉండండి. మీరేమైపోతారు అప్పుడు? అయస్కాంతంలాగా అయిపోతారు. మీ లోపల అయస్కాంతం యొక్క పవరు వచ్చేస్తుంది. అయస్కాంత శక్తి ఏదైతే ఉన్నదో ఆ అయస్కాంత శక్తి బాపూజీ యొక్క మూల స్థానం వరకు తీసుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇది మీకు మీ లోపలికి బాపు ద్వారానే ఆత్మస్వరూపంలో ఉన్నప్పుడు నిండిపోతూ ఉంటుంది. అప్పుడే ఈ శక్తి మీలో ఛార్జ్ అవుతుంది, ఆకర్షించబడుతూ ఉంటుంది. సదా వృద్ధి కళ యొక్క అనుభవిగా చేస్తూ ఉంటుంది. అందుకని సదా మిమ్మల్ని మీరు వృద్ధి కళలోకి వెళ్ళే అనుభవి ఆత్మలుగా కండి. అనేక ఆత్మల యొక్క దుఃఖాన్ని, అశాంతిని తొలగించే వాళ్ళగా, వాళ్ళ కూడా స్మృతి స్వరూపులుగా తయారు చేయండి. వృద్ధి కళ యొక్క అనుభవాన్ని వాళ్ళకి కలిగించండి. ఫస్ట్ మీరు స్వయం సమర్థ స్వరూపులుగా ఉండండి. ఎప్పుడైతే మీరు సత్యమైన తీర్థంగా అవుతారో అనేక మంది మీ దగ్గరకు వచ్చి పావనంగా అయిపోతారు. ముక్తి అనగా స్వీట్ హోమ్ యొక్క ప్రాప్తిని కలిగించగలుగుతారు. ముక్తి ఎలా, జీవన్ముక్తి ఎలా అనేది అర్థమవుతుంది. స్వీట్ హోమ్ ఎక్కడ ఉంది? బేహద్దు దాదాజీ యొక్క మూల స్థానంలో స్వీట్ హోమ్ ఉంది, బేహద్దు ప్రపంచంలో ఉంది. ఇలాంటి ఆధారమూర్తులు మీరు, ఆధారమూర్తి ఆత్మలు బాపు ఈరోజు అలాంటి పిల్లల్ని చూస్తూ ఉన్నారు. ఆధారం కదిలితే మీరు కూడా కదిలిపోతారు. మీరే కదిలిపోతే, మీరే స్థిరంగా లేకపోతే ఇతరులకు మీరు ఆధారంగా ఎలా కాగలుగుతారు? వాళ్ళకి స్థిర నివాసం, స్థిర స్థానం ఏం చూపించగలుగుతారు? అందుకని ముందు మీరు అచంచలంగా తయారు కండి. ప్రపంచంలో అలజడి ప్రారంభమైంది. ఏ కొంచెం అలజడి ఉన్నా అనేక మంది ఆత్మలను బాపు వైపుకి లాగగలుగుతారు. హల్చల్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మీరు పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళండి. బాపు వైపుకు సహజంగా ఆకర్షించగలుగుతూ ఉంటారు. అంటే బాపు ఎవరు? ఏదో విధమైనటువంటి స్టేజీ మీకు లభిస్తూ ఉంటుంది.
ఒకవైపు కుంభకర్ణుల్లాగా ఉన్న వాళ్ళని మేల్కొల్పాలి. ఎవరైతే కుంభకర్ణులుగా ఉన్నారో, రావణాసురుడుగా ఎవరైతే ఉన్నారో మీకు తెలుసు. శ్రీమతానికి విరుద్ధంగా నడిచే వాళ్ళందరూ రావణ సంప్రదాయం అని పడతారు. శ్రీమతానికి విరుద్ధంగా నడిచే వాళ్ళు రావణ సంప్రదాయము ఒకవైపు ఉంటే, కుంభకర్ణుల్లా ఉండేవాళ్ళు ఇంకోవైపు ఉన్నారు. అనేక మంది ఆత్మల యొక్క సంబంధ సంపర్కంలోకి వస్తూ ఉంటారు. సంబంధ సంపర్కంలో వచ్చేటువంటి ఆత్మలు సోమరితనంలో నిద్రపోతూ ఉన్నారు. సోమరితనం యొక్క నిద్ర నుండి వాళ్ళని మేల్కొల్పాలి. మేల్కొల్పే వాళ్ళు ఎవరు? మీరే. మీరు అచంచల మూర్తిగా కావాలి, స్థిరంగా ఉండాలి. మేల్కొల్పే వాళ్ళు నిద్రపోకుండా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. మీరు అచల్ మూర్తి స్వరూపంగా ఉంటూ విశ్వసేవాదారి ఆత్మలుగా కండి, విశ్వ కళ్యాణకారి ఆత్మలుగా కండి, బేహద్ ఆత్మలుగా కండి. బేహద్దు కే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ రోజు మా చెప్పేటువంటి దివ్య సందేశాలు పురుషార్థానికి, సేవకు, ధారణకు, సంస్కారాల పరివర్తనకు, జ్ఞానము, యోగము, ధారణ, సేవ సబ్జెక్టుల గురించి చెప్తున్నటువంటి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. ఆచా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.